నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే నా యేసయ్యా. యేసయ్యా నా చెప్దామా? యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా.
మహిమ యేసయ్య నామమును. చప్పలు కొడదాం అందరం కలిసి, చప్పలు కొడుతూ పాడుతూ చూద్దామా? వాగ్దాన దేశము పితరులకిచ్చిన నమ్మదగిన దేవుడాయన. వాగ్దాన దేశము పితరులకిచ్చిన నమ్మదగిన దేవుడాయన. జయించిన వారమై అర్హత పొంది నూతన యెరూషలేము అనుభవించదము. జయించిన వారమై అర్హత పొంది నూతన యెరూషలేము అనుభవించదము. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. హల్లెలూయా.
మంచిది. ఈ సమయంలో అందరూ లేచి నిలబడదామండి. హైదరాబాద్ పట్టణంలో దేవుని పరిచర్య చేస్తున్న పాస్టర్ జాషువా గారు మన మధ్య ఉన్నారు. వారు కొద్ది నిమిషాలు మనల్ని ఆరాధనలో నడిపిస్తారు.
అందరం లేచి నిలబడదాం.
దేవుడు మనల్ని ప్రేమించి బేతేలు పరిచర్యని మరి ముఖ్యంగా ప్రేమించి 25వ వార్షికోత్సవంలోకి అడుగుపెట్టడానికి తన మహాకృపను చూపించారు. గత 4 రోజులుగా అద్భుతం జరిగాయి. మీరందరూ దీవించబడ్డారు. నిజంగా దీవించబడితే రెండు చేతులు పైకి చెప్పండి హల్లెలూయా అని గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. 7 సార్లు చెప్దాం గట్టిగా హల్లెలూయా అని. హల్లెలూయా, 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 హల్లెలూయా. మన దేవుడు నేను నమ్మదగిన వాడిగానే మీ పట్ల ఉన్నాను, మీ పట్ల నేను నమ్మదగిన వాడిగానే కొనసాగుతున్నానని మరొకసారి ఎంచుకుంటూనే వస్తూ ఉన్నారు. అదేవిధంగా జెర్మియా షారాలను సేవ కోసం అభిషేకించటం ఈ సంవత్సరం, ఇది దేవుడు చూపించిన కృప. అవునా కాదా? రెండు చేతుల పైకి హల్లెలూయా చెప్దాం మరొకసారి గట్టిగా హల్లెలూయా. తర్వాత తరము కూడా దేవుని కోసం సిద్ధపరచబడటం ఇది చాలా సంతోషకరమైన విషయం.
పరిశుద్ధాత్మ దేవుడు చేయాలనుకున్నాడు. అదేంటంటే, జీవితంలో నేను అన్ని పోగొట్టుకున్నాను. ఏంటంటే, జీవితంలో నేను అన్ని పోగొట్టుకున్నాను, నాకేమీ లేవు, నాకేమీ లేవు, ఇవన్నీ నాకు ఇక్కడ కూర్చున్నప్పుడు టీచ్ చేసినయే. జీవితం అన్నీ నాకు ఇక్కడ కూర్చున్నప్పుడు టీచ్ చేసినయే. జీవితంలో నేను అన్ని పోగొట్టుకున్నానమ్మా, నాకేమీ లేవంటే దేవుడు నీతో చెప్తున్నాడు, అటువంటి వాళ్ళతో నీకు ఒక నూనె కొండ ఉంది అని. హల్లెలూయా. అంటే మీరు అన్ని పోగొట్టుకున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ మీకు ఒక నూనె కుండ ఉంది. ఆ నూనె కుండతో మిగతా కుండలన్నింటినీ నింపి మీ సమస్యలన్నీ తీర్చుకోగలరు. హల్లెలూయా. ఇంకొక విషయాన్ని దేవుడు చెప్పాడు, పరిశుద్ధాత్మ నాకు టీచ్ చేసింది, విడిపోయిన కుటుంబాలను దేవుడు కట్టబోతున్నాడు. హల్లెలూయా. ఇంకా అందరం లేపి నిలబెట్టానంటే నా వాక్య టైం అయిపోయింది. పరిశుద్ధాత్ముడు తెలియచేసిన విషయాలు నేను మాట్లాడతాను. విడిపోయిన పరిశుద్ధాత్ముడు తెలియచేసిన విషయాలు నేను మాట్లాడతాను. విడిపోయిన కుటుంబాలు, ఆ కుటుంబాలు, ఆమేన్, హల్లెలూయా. లేరా ఎవరెక్కడ? ఒక్క చేయి కనబడతా ఉంది. చాలా సంతోషంతో వారు ఐక్యపరచబడబోతా ఉన్నారు. ఆమేన్. ఇది దేవుడు నాకు చూపించి మాట్లాడమన్న విషయం అన్నమాట. ఈ మూడు విషయాలు అసలు మర్చిపోవద్దు. ఇవి పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క కార్యాలు మనతో జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఆ రీతిగా స్థిరపరచునుగాక. విడిపోయిన కుటుంబాలు కట్టబడటం మన కళ్ళే, ఇప్పుడు మన చెవులు విన్నాయి, తర్వాత మన కళ్ళు, అందరూ చెప్పండి, ఇప్పుడు నా చెవులు విన్నాయి, తర్వాత ఏం జరుగుద్ది? అందరూ చెప్పాలి, నా చెవులు విన్నాయి, నా కళ్ళు చూస్తాయి. ఆమేన్, హల్లెలూయా.
కనుక అది సాక్షార్థంగా దేవుడు వారి కుటుంబాలను కట్టబోతున్నాడు. అమ్మ అసాధ్యం, నీకంటే తెలీదు వాళ్ళు ఎందుకు విడిపోయారో నీకు తెలియదమ్మా, చాలా కఠినమైన సమస్యలు ఉన్నాయి, అదంతా నాకు అనవసరం. కఠినమైన సమస్యలు ఎర్ర సముద్రంతో నాకు అనవసరం, నేను ఆ దరికి వెళ్తానా లేదన్నదే ముఖ్యమైంది. ఆమేన్. నేను ఎర్ర సముద్రం దగ్గర కూర్చుంటే ఎట కుదిరిద్ది, నాకు దారి వస్తుంది, నేను ఆ దరికి వెళ్తాను. కనుక విడిపోయిన కుటుంబాల దేవుడు కడతాడు. దేవుడు కంటి చూపును స్పష్టంగా ఇస్తాడు. ఏమీ లేను అనుకున్న వారికి ఏముంది? నూనె కుండ ఉందా? కనుక జీవితంలో నువ్వేం కోల్పోలా. చాలామంది రాత్రులు